హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ప్రతిరోజు. ఇంకా టాపిక్లోకి వెళ్తే, మనకి రీసెంట్గా పార్లమెంట్ ఎలక్షన్స్ అయితే ఎన్నికలు కూడా నడుస్తుంది కదండి. ఎలక్షన్ సందర్భంగా తెలంగాణ కావచ్చు, మనకి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఎన్నికల కూడా అయితే నడుస్తుంది. ప్రజెంట్ తెలంగాణలో వచ్చేసి పార్లమెంట్ ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి కాబట్టి రీసెంట్గా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు అయితే పాంచ్ న్యాయ్ 25 గ్యారంటీ పేరుతోటి ఒక మేనిఫెస్టోని అయితే రిలీజ్ చేశారండి. ఆ సందర్భంగా మహిళలకైతే దాంట్లో పొందుపరిచిన ఒక పథకాన్ని అయితే రిలీజ్ చేశారు. అది ఏంటి అంటే, మహిళలకైతే ఏడాదికి 1,00,000 రూపాయలు పేద మహిళలకి సహాయం కింద అందిస్తాము, 1,00,000 రూపాయలు తిరిగి కట్టే అవసరం లేకుండా అని చెప్పేసి అని ఒక పథకాన్ని అయితే అందులో పొందుపరిచారండి. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎన్నికల మేనిఫెస్టోలో అయితే మహాలక్ష్మి స్కీమ్ కింద మనకి 2500 సహాయం చేస్తామని చెప్పారు. ఇంతవరకు అదైతే అమల్లోకి అయితే తీసుకురాలేదని ప్రజలు ఎంతో అసహనంతో ఉన్నారు. మరి ఈ పాంచ్ నాయ్ 25 గ్యారంటీ తోటి పార్లమెంట్ ఎలక్షన్స్ కోసం ఈ మేనిఫెస్టో అయితే రిలీజ్ చేశారు కదా, మరి ఇవి ఏమాత్రం అమల్లోకి తీసుకొస్తారని ప్రజల్లో అయితే ఒక అసహనం అయితే ఉందండి కాంగ్రెస్ పార్టీ పట్ల. చాలామంది మనకు మెసేజ్లు అయితే చేస్తున్నారు. 100 రోజుల లోపల అన్ని గ్యారంటీలు అయితే 6 పథకాలకు సంబంధించిన 6 గ్యారంటీలు అయితే రిలీజ్ చేస్తామన్నారు. మరి ఇంతవరకు కూడా ఆ పథకాలు ఏమాత్రం రిలీజ్ చేయలేదు కంప్లీట్గా. మాకైతే పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు. మిగతా పథకాలకు అప్లై చేసుకున్న వాళ్ళు కావచ్చు, మిగతా 6 పథకాలకు అప్లై చేసుకున్న ఏ ఒక్కరు కూడా తృప్తిగా లేరు ఈ కాంగ్రెస్ పార్టీ పట్ల అని చెప్పేసి అని చాలామంది ఈ గ్యారంటీల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ గ్యారంటీలు ఇవ్వడం వల్లనే కాంగ్రెస్ పార్టీని గెలిపించాము, ఇప్పటి వరకు కూడా మాకు ఏ పథకాన్ని కూడా అమలు చేయలేదని చెప్పేసి అని చాలా ప్రజల్లో అయితే అసహనం ఉంది. మహాలక్ష్మి పథకం కింద మనకి 3 పథకాలు అయితే ఇచ్చారు కదండి. ఒకటి 500 రూపాయలకి గ్యాస్ సిలిండరు, ఇంకొకటి వచ్చేసరికి ఫ్రీ బస్ జర్నీకండి, ఫ్రీ టికెట్ అంటే టికెట్ లేకుండా బస్ జర్నీ ఆడవాళ్లకు. అంతేకాదండి 2500 రూపాయలు ప్రతి ఒక్క మహిళలకు కూడా వేస్తామని చెప్పారు కదా. అందులో ఒక్క పథకాన్ని మాత్రమే రిలీజ్ చేశారు, కానీ అది కూడా ఫ్రీ బస్ జర్నీది. మిగతా 2 పథకాలు కూడా పెండింగ్ పెట్టేశారు. మాకు అవి కూడా కంప్లీట్గా ఇచ్చి ఉంటే బాగుండేదని చెప్పి చాలామంది అయితే మెసేజ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ అడిగే దాంట్లో న్యాయం ఉంటుంది కదండి. మరి ఎవరైనా కానీ ఆ పథకాలు అమలు చేస్తారని ఒక్కసారి ఛాన్స్ ఇవ్వాలని ప్రజలు ఓటేశారు. మరి ఆ పథకాలన్నీ కూడా ప్రజల కోసం అమలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే కనుక మన వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అంతేకాదు, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. Thank you.